డిసెంబర్ 7 లోపు ఈ రీల్ మీకు వచ్చింది అంటే మీరు చాలా అదృష్టవంతులు. డిసెంబర్ 7 మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం, శివుడి జన్మ నక్షత్రం. ఇది ఎందుకు ఇంత పవర్ఫుల్? జన్మ నక్షత్రం ఏంటి? శివుడు అసలు పుట్టుక చావు లేనివాడు కదా, మరి జన్మ నక్షత్రం అని ఎందుకంటారు? తెలుసుకుందామా? ఆర్ద్ర నక్షత్రం రోజు శివుడు లింగ రూపంలోకి ఆవిర్భవించాడు. ఈ రోజు చేసే అభిషేకము ఎన్నో కోట్ల జన్మల అదృష్టం ఉంటే కానీ మనం ఈరోజు ఆయనకి అభిషేకం చేయలేము. ఈ రోజు చేసే అభిషేకం వల్ల మనము ఎన్నో కోట్ల సార్లు శివయ్యకి అభిషేకం చేసిన పుణ్యం మన ఖాతాలో వేస్తాడు ఆయన. సో అంత పవిత్రమైనది ఎవరైతే స్ఫటికలింగాలకి అభిషేకం చేస్తారో స్ఫటికలింగం అభిషేకం వల్ల దుఃఖనాశనం జరుగుతుంది. ఒక్క స్ఫటికలింగ అభిషేకం జ్యోతిర్లింగాన్ని చూసినంత పుణ్య ఫలం కలుగుతుంది, సహస్రలింగార్చన చేసినంత పుణ్యఫలం కలుగుతుంది. సో ఈ అభిషేకము, ఈ రోజు జరిగే అభిషేకము మనం ఒక్కసారి అభిషేకం చేయడం వల్ల ఎన్నో కోట్ల సార్లు అభిషేకం చేసిన పుణ్యం కలుగుతుంది. లింగము నిత్యము అభిషేకం చేసే వాళ్ళకి ధనము లోటు ఎప్పుడూ ఉండదు, ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటుంది. సో ఎవరికైనా మన దగ్గర స్ఫటికలింగాలు కూడా అవైలబుల్ ఉన్నాయి అండి. ఎవరికైనా స్ఫటికలింగాలు కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను డైరెక్ట్ మీకు లింక్ సెండ్ చేస్తాను. Thank you.